ఓ ఐదు అలవాట్లు నేర్చుకోండి చాలు, మీరూ సంపన్నులు అయిపోతారు. సంపన్నులు, మిడిల్ క్లాస్ వాళ్ళు అంటూ ప్రత్యేకంగా పుట్టరు. ఆలోచనా విధానంలోనే ఉంది అంతా అంటారు ఎక్స్పర్ట్స్. ఈ మాటలో ఎంత నిజం ఉంది అన్నది పక్కన పడితే ఎంతో కొంత నిజం లేకుండా అయితే ఉండదు. కొన్ని రకాల అలవాట్లు చేసుకుంటే ఎవరైనా సరే ఆర్థికంగా క్రమశిక్షణ పెంచుకోవచ్చు. ఆ అలవాట్లను తు చ తప్పకుండా పాటిస్తే సంపన్నులుగా మారిపోవచ్చు. కావాల్సిందల్లా డెడికేషన్. మరి ఏ అలవాట్లతో రిచ్ అయిపోవచ్చో తెలుసుకోండి. వాళ్ళు కార్ కొన్నారు, ఇంకొకరు ఇల్లు కొన్నారు, మరొకరు స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసి గొప్ప లాభాలు పొందారు. ఇలా ఎప్పుడూ ఎవరో ఒకరితో పోల్చుకుంటూనే ఉంటారు. ఎంతసేపూ మనకు లేదు అని బాధపడడమే తప్ప వాళ్ళకి అవి ఎలా వచ్చాయన్నది మాత్రం ఆలోచించరు. ఈ ఆలోచనలో మార్పు వస్తేనే సక్సెస్ అవుతారు. లేదంటే ఎప్పుడూ అదే పొజిషన్లో ఉండిపోతారు. నిజానికి కొన్ని అలవాట్లు చేసుకుంటే చాలు, ఎవరైనా సరే సంపన్నులవుతారు. కాస్తంత క్రమశిక్షణగా ఉండాల్సిన సమయంలో చాలా మంది లైట్ తీసుకుంటారు. ఎలా పడితే అలా ఖర్చు పెడతారు. ఫలితంగా చివరకు నష్టాలు చవి చూస్తారు. కొన్ని రకాల అలవాట్లు చేసుకుంటే చాలా సులువుగా రిచ్గా మారిపోవచ్చని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. మరి ఆ అలవాట్లు ఏంటి? ఏం చేస్తే సంపన్నులుగా మారిపోతారు? ఈ వివరాలు తెలుసుకుందాం. చదవండి. డబ్బు సంపాదించడం అంటే ఎంతసేపూ పని చేయడం ఒక్కటే కాదు, జ్ఞానం సంపాదించుకోవడం. చాలా మంది ఇక్కడే పొరపాటు చేస్తుంటారు. ఏమీ అవగాహన పెంచుకోకుండా, ఎలాంటి శ్రమ పడకుండా అంత సులువుగా డబ్బులు వచ్చేయవు. ఈజీ మనీకి అలవాటు పడితే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. అందుకే రోజూ తప్పనిసరిగా ఏదో ఓ విషయానికి నాలెడ్జ్ సంపాదించుకోవాలి. ఉదాహరణకు మీరు ఫలానా విధంగా పెట్టుబడి పెట్టాలని అనుకున్నారు. ఆ విషయంలో మీకు పెద్దగా అవగాహన లేదు. అప్పుడు దాని గురించి తెలుసుకోవాలి. తెలిసిన సోర్స్ల ద్వారా పూర్తిగా వివరాలు చదవాలి. కేవలం పెట్టుబడులు అనే కాదు, మీరు నలుగురిలో ప్రత్యేకంగా కనబడాలి అన్నా చదవడం చాలా ముఖ్యం. అందుకో రోజూ కనీసం ఇరవై నిమిషాల పాటు ఏదో ఒకటి చదవడం కోసం కేటాయించాలి. దీనివల్ల లోకజ్ఞానం పెరుగుతుంది. ఆటోమేటిక్గా మీకే క్రమశిక్షణ అలవాటవుతుంది. లెక్కలు చూసుకోండి. చాలా మంది చేసే తప్పు ఏంటంటే ఖర్చు పెడుతూనే ఉంటారు తప్ప దానికంటూ ఓ లెక్క పత్రం పెట్టుకోరు. ఆన్లైన్ చెల్లింపులు వచ్చిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ స్కాన్ చేసేసి పేమెంట్ చేస్తున్నారు. అసలు ఖర్చు పెడుతున్న ఫీలింగ్ కూడా కలగడం లేదు. ఎక్కడ ఎంతగా ఖర్చు చేస్తున్నారనేది ఖచ్చితంగా ఓ ట్రాకింగ్ ఉండాలి. మీకంటూ సేవింగ్స్ ఉండాలన్నా, మీ కలలు నెరవేర్చుకోవాలనుకున్నా ఆ మాత్రం ట్రాకింగ్ ఉండడం మంచిది.
మీరు ఎక్కడ ఖర్చు పెడుతున్నారో తెలిస్తే ఎక్కడ అసలు ఖర్చు పెట్టకూడదో అర్థమవుతుంది. వృథా ఖర్చులు కూడా తగ్గించుకోవచ్చు. తద్వారా వాటిని మరో రకంగా వాడుకోవచ్చు. సేవింగ్స్ రూపంలో వాటిని మళ్లించుకోవచ్చు. ఎప్పుడైతే మీ ఖర్చులను కంట్రోల్ చేసుకుంటారో అప్పుడు ఫినాన్షియల్ డిసిప్లిన్ వస్తుంది. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. చిన్న మొత్తంలో పెట్టుబడులు. ఎంతసేపు ఖర్చుల గురించే కాదు, పెట్టుబడుల గురించి కూడా కాస్తో కూస్తో ఆలోచించుకోవాలి. ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే రిటర్న్స్ బాగుంటాయన్న అవగాహన ఉండాలి. ఇప్పుడు వీటి గురించి సోషల్ మీడియాలో బోలెడంత సమాచారం అందుతోంది. సరైన విధంగా వాడుకుంటే సోషల్ మీడియా అన్ని విధాలుగా మీకు సహకారం అందిస్తుంది. చిన్న చిన్న పెట్టుబడులు పెట్టుకున్నా సరిపోతుంది. అవి క్రమంగా పెరిగి ఏదో ఓ సమయానికి మీ చేతికి అంది వస్తాయి. ఈ విషయంలో చాలా మంది తప్పులు చేస్తుంటారు. ఒకేసారి పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేసి నష్టపోతుంటారు. అలా కాకుండా చిన్న చిన్న పెట్టుబడులు పెట్టి వాటి నుంచి రిటర్న్స్ పొందే మార్గాలు చూడాలి. వీటి వల్ల కేవలం ఆర్థిక భరోసా రావడమే కాకుండా మీపైన మీకు నమ్మకం పెరుగుతుంది. డైవర్షన్స్ వద్దు. ఇవాళ ఈ పని పూర్తి చేయాలనే టార్గెట్ పెట్టుకుంటే తప్పకుండా పూర్తి చేసేందుకు ప్రయత్నించండి. డైవర్షన్స్ తీసుకోవద్దు. చాలా మంది సంపన్నులకు ఉండే అలవాటు ఏంటో తెలుసా? చిన్న చిన్న గోల్స్ పెట్టుకుని వాటిని అచీవ్ అవుతూ ముందుకెళ్తుంటారు. సాధించింది కొంచెమే అయినా అది మరుసటి అడుగు వేయడానికి ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. అందని వాటి కోసం ప్రయత్నించి భారీగా ఆలోచించి డీలా పడిపోవడం కన్నా ఇలా చిన్న చిన్న గోల్స్ పెట్టుకోవడం మంచిది. ఫలానా టైంకి ఓ పని పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకోండి. అచీవ్ చేయడానికి ప్రయత్నించిండి. ఒక్కసారి ఈ విషయంలో విజయం సాధిస్తే క్రమంగా అదో అలవాటుగా మారుతుంది. మీకు తెలియకుండానే మీకు క్రమశిక్షణ అలవాటవుతుంది. కొత్త విషయాలు తెలుసుకోండి. నాకు అన్నీ తెలుసు, అందరికన్నా బాగా ఆలోచిస్తాను అని అనుకుంటే బొక్క బోర్లా పడతారు. సంపన్నలు ఎప్పుడూ ఇలా అనుకోరు. మీరు కూడా రిచ్ అవ్వాలనుకుంటే మాత్రం ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకునే ప్రయత్నం చేయండి. మీకు తెలియని విషయాలు ఎవరైనా చెబితే నేర్చుకోండి. కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఎప్పుడూ ఆసక్తి చూపిస్తూనే ఉండాలి. తద్వారా ఊహించని మార్పులు చూడవచ్చు. ఇది సోషల్ సమాచారం మాత్రమే. కొన్ని అధ్యయనాలు, సంబంధిత నిపుణుల ప్రకారం ఈ వివరాలు అందించడం జరిగింది. వీటిని పాటించేముందు సంబంధిత నిపుణుడ్ని సంప్రదించడం చాలా ముఖ్యం.